అందరికీ నమస్కారం. చాలామందికి సంసార జీవితంతో విసిగిపోయి సన్యాసాశ్రమానికి వెళ్ళిపోవాలనుకుంటూ ఉంటారు. అసలు సన్యాసం అనేది ఏ వయసులో తీసుకోవాలి? అసలు ఆశ్రమాలకు వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మరి ఒక గురువు గారే కావాలి. కాబట్టి ప్రణవాశ్రమ నుంచి వచ్చిన గురువుగారు సత్యానంద స్వామి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు సన్యాసాశ్రమం ఏంటి, వాటి గురించి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
సార్, ఇప్పుడు దైనందిన జీవితంలో మనం చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుంది. సంసార జీవితంలో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది అసలు మాకు పెళ్ళే వద్దు, తల్లిదండ్రులు గొడవలు పడుతుంటే పిల్లలు కూడా అసలు మాకు పెళ్ళే వద్దు అనుకునే పరిస్థితి వచ్చేసింది. నిజంగా చెప్పాలంటే సన్యాసం తీసుకోవాల్సిన అవసరం ఉందా?
అంటే మామూలుగా మనకు నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా, బ్రహ్మచర్యం, గృహస్థు, వానప్రస్థం, సన్యాసం అని నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. శాస్త్రంలో కూడా నాలుగు ఆశ్రమాలు గోత్రం అయితేనే మోక్షం అనే విషయంగా మహాత్ములు శాస్త్రం కూడా చెప్పింది. దాంట్లో గృహస్థు నుంచి కూడా తరించవచ్చు అని కూడా కొందరు చెప్తారు. అంటే గృహస్థుగా ఉండి మనకు కుటుంబంలో ఏది అంటకుండా మనం, అంటే తామరాకు నీటి బొట్టు ఆ విధంగా అంటకుండా మనం ఉండగలిగితే కూడా మనో సన్యాసం అంటుంది దాన్ని.
ఓకే.
దాని ద్వారా కూడా మోక్షప్రాప్తి కలుగుతుందని కొందరు అంటుండ్రు. కొందరు సన్యాసాశ్రమము ఏంటంటే చివరాశ్రమము చివరాశ్రమము కుటుంబంలో ఎంత మనము ఆ విధంగా సంగరహితంగా అంటే మోహరహితంగా ఉన్నా కానీ మనకు ఆ మోక్షప్రాప్తి కలగడంలో కొంత మనకు ఆ గృహస్థు వాసన అనేది కొంత మనకు ఉంటుంది. అది పూర్తిగా పోదు, ఎంతో కొంత మనల్ని కొంచెం ప్రతిబంధకం చేస్తుంది. దానికి గాను వనప్రస్థంలో అన్ని బాధ్యతలు అప్పగించి మనోసన్యాసమైన అప్పగించి వానప్రస్థం కొంచెం అదొక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వనప్రస్థాశ్రమం చేసి,
వానప్రస్థాశ్రమం అంటే ఏంటండి?
అంటే మొత్తం అన్ని బాధ్యతలు అప్పచెప్పి అతను ఇదివరకంటే వన వనంలోకి వెళ్ళి కుటీరం వేసుకొని జీవించేవారు. అంటే అప్పుడు స్వాధ్యాయము, సాధన, ఏకభుక్తము ఈ విధంగా ఉండేది. ఇప్పుడు కొంచెం మన కాలం మారుతుంది కాబట్టి అదే అడవులకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆశ్రమవాసం చేసి మొత్తం ఇక ఇంటి సంబంధమైన విషయాలను వాళ్ళకు అప్పచెప్పి వారు ఒకవేళ మన యొక్క దృష్టి తీసుకొచ్చినా మనకు దాన్ని పట్టించుకోకుండా అది మీరే నిర్ణయం తీసుకోవాలనే విషయంగా వారికి చెప్పి ఆ విధంగా కుటుంబం నుంచి విడిపడి భార్యాభర్తలు ఇద్దరు ఆ విధంగా కూడా జీవించవచ్చు. ఒకవేళ భర్తనో భార్యనో, కొందరు భార్యలు కూడా పోతారు, భర్త కూడా ఆ విధంగా అమ్మ మరి మీరు పిల్లలతో ఉంటారా మరి వస్తారా అని ఆ విధంగా వారికి తెలియపరిచి అట్లా వచ్చి అట్లా ఆశ్రమవాసం చేసి కొన్నాళ్లకు జ్ఞాన వైరాగ్యాలు వారిలో సృజించినాకనే, అంటే వారు
అంటే వైరాగ్యం కలగాలంటే ఆశ్రమాలకు వస్తేనే కలుగుతుందనా?
అంటే కొంత ఈ స్వాధ్యాయము సాధన చేస్తాం కదా, సాధనతోటి వైరాగ్యం ఉంటుంది.
అంటే సామూహికంగా చేస్తాం కాబట్టి కొంత ప్రభావం ఉంటుందేమో.
సామూహికం కాకుండా వ్యక్తిగతం కూడా ఉంటుంది. ఆయన వ్యక్తిగతంగా ఏకాంతంగా సాధన చేస్తూ ఉంటుంటాడు. చేస్తే ఆ సాధనలో సహజంగానే మనకు ఏంటిది వైరాగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. వైరాగ్యం అంటే కొందరు శాస్త్రాధ్యయనం ద్వారా వివేకం ద్వారా వైరాగ్యం వస్తుంది అంటారు. మన గురువు గారు ఏమన్నారంటే, సరే వివేకం ద్వారా వైరాగ్యము సత్యమేంది, అసత్యమేంది, నిత్యమేంది, అనిత్యమేంది, ఈ విధంగా విచక్షణ చేస్తూ పోతే కొంత వైరాగ్యం వస్తుందని ఆ విధంగా జ్ఞాన మార్గం చెప్తుంది. గురువుగారు ఏమంటారంటే యోగ మార్గం ద్వారానే మనకు సులభం, అందరు శాస్త్రాలు చదవలేరు, చదివినా అది గురుముఖత చదవాల్సి వస్తుంది, మనకు సంస్కృత పరిచయం ఉండాలి, ఆ సూక్ష్మగ్రాహ్యం ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, ఇవన్నీ దానికి అవసరం పడుతుంది. అయితే మీకు ఇవన్నీ మనకు ఈ రోజులలో అది రావాలంటే, ఎందుకంటే గురుకులం అతను ఆ విధ విద్యాభ్యాసం గురువు సమక్షంలో పన్నెండు సంవత్సరాలు చేసి అతనికి ఆ విధంగా ఉంటేనే శాస్త్ర ఏంటి ఆ విధంగా జ్ఞాన విచారణ ఆత్మవిచారణ ద్వారా అట్లా వచ్చే అవకాశం ఉంది. అది మనకు సాధ్యం కాదు, అది ఏదో వెరీ వెరీ ఫ్యూ కొంతమందికి వస్తుంది. మీరు యోగ మార్గం ధ్యానం చేస్తూ పోతే ఆ యొక్క ఈశ్వరీయ శక్తిని అనుభూతి చెందుతూ ధ్యానం చేస్తూ పోతే సహజంగా మీలో ఆ జ్ఞాన వైరాగ్యాలు రెండు సృజిస్తాయి అని గురువు గారు చెప్పి మోక్షం గురించి మోక్షం గురించి మరి ఆ విధంగా అయితేనే సులభంగా ఉంటుందని గురువు గారు చెప్పిండ్రు.
అంటే ఫైనల్గా మోక్షం కోసమేనా ఇవన్నీ?
అదే మార్గాన్ని నేను గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి అనుసరిస్తున్నా.
అదే అంటే మోక్షం వస్తే ఏం జరుగుతుంది?
ఒక ఉద్యోగిగా కుటుంబ గృహ మోక్షం వస్తే అతను మనకు ఈ సుఖ దుఃఖాల నుంచి వెళ్ళి విడిపడతారు. విడిపడి ఆనంద స్థితి ఉంటుంది, మారని స్థితి అన్నట్టు.
అంటే మరణం వచ్చినా కానీ మనం నేను అనే ఉనికి ఉంటుందా పోతుందా మోక్షంలో?
నేను అనే ఉనికి సూక్ష్మంగా ఉంటుంది. సపోజు ఒక మనం త్రాడును కాల్స్తే కదా ఏ విధంగా అది దానికి ఏంటిది దాని ఉనికి లేని స్థితి ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అహం. అది కాలిన త్రాడులాగా ఉంటుంది. అంటే దాన్ని ఏమంటారంటే
అంటే మనకు అహం అనేది పోతేనే కదా మనం బ్రహ్మం అనేది తెలిసేది.
అంతే, ఇప్పుడు కాల్చిన త్రాడు ఏముంటుంది, దానికి ఏముంటుంది, అది ఏం లేదు, వాటినే ఉంటుంది. అందుకే పండిన అహంకారం అంటారు దాన్ని, సబ్లైమ్ ఇగో అంటారు.
ఓకే.
ఇప్పుడు కచ్చా అహంకారం అంటేనేమో అది వేరు, పండిన అహంకారం ఇది. అప్పుడేం అతనికి అంత అహం అనేది ఉండదు. అసలు చివరి తుది శ్వాస వరకు అహం ఉంటుంది, కాకపోతే రిఫైన్డ్ రిఫైన్డ్ అట్లా ఆ విధంగా ఉంటుంది. మనకు అది ఏమి హాని చేయదు, మన ఆధ్యాత్మికం మనకు దేని హాని చేయదు, కాకపోతే ఉంటుంది అంటారు ఉంటుంది అంటారు.
అంటే ఏ వయసులో మనం ఇటువైపు వెళ్ళాలండి, సన్యాస ఆశ్రమాల వైపు కానీ?
మామూలుగా ఇప్పుడు మనకు బ్రహ్మచర్యం అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు మన విద్యాభ్యాసం ఇత్యాది భౌతికము ఆధ్యాత్మికం రెండు ఉండాలి విద్యలు. మామూలుగా ఇప్పుడు భౌతిక విద్య సంపాదన నిమిత్తమే ఉన్నాయి విద్యలు, అది కొంచెం మనకు అది చేస్తుంది,
అంటే వ్యవస్థ అది మారదు, ఇక అట్లా కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. అసలు మనకు ఆధ్యాత్మిక విద్య అనేది లేకుండా పోయింది ఇప్పుడు. కేవలం భౌతిక విద్య సంపాదించడానికే సంబంధించిన విద్యలే ఇప్పుడు మనకు అందిస్తున్నారు.
అంటే ఆధ్యాత్మిక విద్య పెళ్ళైన తర్వాత వంటపడుతుందిలేండి.
కష్టం అండి. ఎందుకంటే అతను ఒక ప్రొఫెషనల్ కోర్సు చేసినాక ఇప్పుడు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా ప్రొఫెషనల్ కోర్సెస్. దానిలో ఎక్కడ స్పిరిచువల్ నా ఏంటిది లేదు, ఎడ్యుకేషన్ లేదు లేదు. అందుకుగాను వాళ్ళు కేవలం ఎర్నింగ్ విషయాన్నే వాళ్ళ యొక్క దృష్టి ఉంటుంది, అంతే, సంపాదన విషయంగానే ఉన్నది.
అదే. హ్మ్.
ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోతే అతని యొక్క జీవితం కూడా ఏంటి కొంచెం డిస్టర్బ్డ్ కండిషనే ఉంటుంది. ప్రొఫెషనల్ చూడండి, వాళ్ళ యొక్క మానసిక మానసిక స్థితి చూస్తే ఒక రకంగా వాళ్ళు ఏంటిది డ్యూటీ చేస్తుండ్రు, ఎక్కువ డ్యూటీ చేస్తుండ్రు, సంపాదన మీదనే ఎక్కువ ఉంటుంది. కానీ వాళ్ళు విశ్రాంతి సమయం ఇవ్వడం కుటుంబానికే కానీ వ్యక్తిగతంగా కానీ అతను ఎక్కడ సమయం ఇస్తుండే ఇస్తలేడు. దాంతో కొంచెం ఒక రకంగా మానసికంగా ఆయనే
అసలు కుటుంబం అనే వ్యవస్థే లేకుండా పోతుంది కదండీ!
పోతుంది పోతుంది కొందరు వివాహం
ఇప్పుడు ఆధ్యాత్మిక విద్య అలవడాలంటే ముందు కుటుంబం ఉండి అందరం చూసుకోవటం, తల్లిదండ్రులు కూడా గౌరవించడం లేదు.
అవునవును లేదు
చివరికి వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు.
అవునవును
ఆ! ఈ ఆశ్రమాలకు చోటు దొరకట్లేదో మరి ఏంటి అర్థం కావట్లేదు.
అదే అదే అది ఇప్పటి పరిస్థితి. ఈ ధనాశ ధనకాంక్షనే ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది. ధనం సంపాదన ఉండొద్దని కాదు, అవసర నిమిత్తం ఉండాలని.
అంటే తల్లిదండ్రులు గౌరవించకపోవడానికి ప్రత్యేకమైన కారణం ఏంటండి?
స్వార్థమే, స్వార్థం అహం రెండే
మరి మనం తల్లిదండ్రులు లేకపోతే మనం లేవనే ఉనికి తెలుసుకోవాలి కదా పిల్లలు కూడా.
తెలుసు వాళ్ళకు. తెలిసినా వాళ్ళు ఎందు ఇప్పుడు ఎప్పుడైతే కుటుంబం వారి యొక్క కుటుంబీకుడు అయినాక భార్యా పిల్లలతోటి వారితోటే మమకారం పెంచుకుంటుండు, తల్లిదండ్రులను విస్మరిస్తుండ్రు. ఆ మమకారమే మనకు తల్లిదండ్రులు
మరి ఆ విషయం వాళ్ళ పిల్లలకి తెలిసిపోయిన తర్వాత వాళ్ళకే జరిగే జరుగుతుంది కదా, చరిత్ర పునరావృతం అవుతుంది కదా మళ్ళీ.
వాళ్ళ సేమ్ రొటీన్ ఉంటుంది, వాళ్ళు కూడా అంతే అంతే ఉంటుంది. అందుకే ఆత్మీయత అనేది లేకుండా పోయింది లేకుండా పోయింది. వెనకటి రోజులలో ఉండే ప్రధానంగా ఈ ధన సంపాదన విషయంగానే ఈ విధంగా అవుతుందో అని గురువు గారు చెప్తారు. అప్పుడు బీదరికం ఉండే, ఆధారపడే స్థితి ఉండే, ఒకరు చేస్తే పది మంది ఆధారపడే స్థితి ఉండే. అప్పుడు కొంచెం మనకి భక్తి గౌరవాలు ఇవన్నీ కొంచెం ఉండే, భయము భక్తి ఉండే. ఇప్పుడు లేకుండా పోయినాయి లేకుండా పోయినాయి. ఇండివిజువల్ బాగా ఇండివిజువాలిటీ ఎక్కువ వచ్చేసింది. దాంతో ఇవన్నీ దుష్పరిమాణాలు అంతే ఉంటుంది.
ఇప్పుడు ఆశ్రమ ధర్మాలు ఏమేమి ఉంటాయండి?
ఇప్పుడు మనకు నాలుగు ఆశ్రమ ధర్మాలు అనుకుంటాం కదా. గృహస్థు నుంచి వెళ్ళి వనప్రస్థంకి వస్తాడు. వచ్చిన తర్వాత ఆయన సాధన చేస్తాడు, ఆ భగవంతుని గురించి తెలుసుకుంటాడు, తెలుసుకొని అనుభూతి కూడా చెందుతాడు. అప్పుడు జ్ఞాన వైరాగ్యాలు అతనిలో నెలకొంటాయి. అప్పుడు అతను సన్యాసాశ్రమానికి అర్హుడవుతాడు.
అర్హుడవుతాడు.
అర్హుడు జ్ఞాన వైరాగ్యాలు లేని సన్యాసానికి అర్హత ఉండదు. సరే, కొందరు ఏదో కొంత కుటుంబ కలహాలో ఏదో ఆ విధంగా కూడా కొందరు వచ్చి వస్తుండ్రు అనుకుందాం. అటువంటి వారు కూడా కొన్నాళ్లకు వారు ఇటువైపు దృష్టి మరల్చి ఏంటిది సాధన కొంచెం తీవ్రంగా చేస్తే అతనిలో కూడా కొంత వస్తుంది.
హ్మ్.
ఏ ఎవరైనా అని ఆశ్రమవాసం చేయడం అంత సులభం కాదు.
హ్మ్.
సౌకర్యాలు అవి
ఆశ్రమవాసులకు రావడానికి కూడా కొన్ని అర్హతలు ఉండాలి కదా! అక్కడ వాళ్ళు ఎలో చేయాలి ముందు.
ఉండాలి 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 ఉండాలి. కొందరు ఏదో వ్యక్తిగతంగా తీసుకుంటుండ్రు తీసుకుంటుండ్రు అయినా ఆశ్రమవాసం చేయడం కూడా గొప్ప విషయమే గొప్ప విషయమే నేను గమనించినంత వరకు.
హుహు.
ఎటువంటి వారైనా గృహస్థుకును ఆశ్రమవాసానికి తేడా ఉంది ఉంది వారిలో కొంచెం ఒక రకంగా ఉంటుంది ఆ నిస్వార్థము, అది ఇది కొంత ఎంతో కొంత మార్పు అయితే ఉంటుంది ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇంకా కొందరు మంచి ఆచరించి ముందుకు పోయినటువంటి వాళ్ళు వారికి ఉన్నటువంటి అనుభవిక జ్ఞానాన్ని తోటి వారికి అందించి ప్రేరణ గురి చేసి భగవంతుని అనుభూతి కలిగింపజేయడంలో దోహదకారులు అవుతుండ్రు.
హ్మ్.
ఏది స్వాములు మంచి స్వామి ఉంటారు ఉంటారు.
అదే. హుహు.
కొందరి భగవంతుడు వారు సహజంగానే శాస్త్రజ్ఞానం ఇస్తుండ్రు, అందరికీ ఉండకపోవచ్చు శాస్త్రజ్ఞానం కొందరికి ఇస్తారు.
ఓకే. ఇప్పుడు ఏ ఆశ్రమానికి వెళ్ళాలి, ఎలాంటి ఆశ్రమానికి వెళ్ళాలి అనేది కూడా ఒక ఇదే కదండీ!
అంటే మనకు ఆశ్రమం మనం ముందు వెళ్ళాల్సిన అవసరం కాకుండా ముందైతే మనం గృహ ఇంటిలోనే ఉండి సాధన చేస్తూ పోతే సహజంగా మనకే ఏది దారులు దొరుకుతాయి దొరుకుతాయి.
హ్మ్. అసలు ఇంట్లో ఉండే పరిస్థితి ఉండాలిగా ఫస్టు. ఇంట్లోనే ఉండలేని పరిస్థితి ఉండి పంపించేస్తున్నారు కదా!
రైట్.
వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతుంటే.
వాళ్ళ అంటే మామూలుగా ఇప్పుడు వృద్ధాశ్రమాలు ఏంది ఇదే కుటుంబ విస్మరణ జరుగుతుంది.
హ్మ్.
ఆ ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు ఉండగానే ఇప్పుడు అంతా కుటుంబ ఐసోలేటెడ్ ఫ్యామిలీస్ అంతా ఒంటరి కుటుంబాలు అవుతున్నాయి కదా, ఇది పెరుగుతుంది.
హ్మ్.
ఏదో ఒక రకంగా కొన్నాళ్ళకు మార్పు వస్తుంది వీళ్ళలోనే, దాన్ని ఏమంటారు వచ్చేస్తుంది.
ఇప్పుడు మరి ఆశ్రమాలు కూడా కమర్షియల్‌గా మారిపోతున్నాయి అంటున్నారు. మరి అలాంటప్పుడు మరి ఎట్లా? ఏ ఆశ్రమాన్ని మనం ఎంచుకోవాలి?
మనకు ఆశ్రమం ఆశ్రయం ఇచ్చేటోళ్ళు కూడా కావాలి కావాలి.
హ్మ్.
ఈ రోజులలో మళ్ళీ ఆశ్రయం ఇద్దామంటే కూడా కొందరు నమ్మదగిన విధంగా లేకుంటున్నారు.
హ్మ్.
అట్లా కూడా కొందరు ఆశ్రయం ఇస్తలేరు, కొందరు ఇస్తలేరు. కాకపోతే ఎవరు ఇవ్వాలి ఎవరు ఇవ్వద్దని కాదు, కానీ ముందు గురువును అతను ఏది ఎన్నుకోవాలి.
హ్మ్.
ఏది మనం ఆధ్యాత్మికంగా ఎదగాలనంటే ఒక గురువు
అంటే అతనికి అర్హత ఉంటే ఆటోమేటిక్‌గా గురువే వస్తాడు కదా!
వస్తాడు. కానీ ఇప్పుడు మనకు వస్తాడు, అతనికి గురువు కూడా తటస్థిస్తాడు అతని ఆ జిజ్ఞాస ఉంటే.
హ్మ్.
కాకపోతే అతని సాధన కూడా కొంచెం తీవ్రతరం చేయాలి.
అదే పూర్వజన్మ వాసనలు ఉంటే తప్ప సాధారణంగా ఇలాంటి ఆశ్రమాలకి, సరైన ఆశ్రమాలకి వెళ్ళలేరేమో.
వెళ్ళలేరు, వాసన అవసరమే ఉంటేనే అది పూర్వజన్మ సుకృతమే ఉంటేనే ఆశ్రమవాసం.
హ్మ్.
అందరూ ఎందరో అనుకుంటారు మంచి ఒక మంచి సాధు లక్షణాలు కొన్ని ఇష్టపడతారు, సన్యాస జీవనం అది ఇది ఆశ్రమాలు సన్యాసం ఇవన్నీ ఇష్టపడతారు. కానీ సన్యాసం తీసుకోవడం అంత సులభం కాదు.
హుహు.
అందరూ ముందు రారు రారు.
ఓకే.
వారు ఒంటరిగా ఉన్న అటువంటి పరిస్థితులు ఎదురైనా భగవంతుడు అటువంటి పరిస్థితులు వారికి కల్పించిన ఆశ్రమం వాసం చేయడం అది.
ఇంకోటి ఏంటంటేనండి, ఇప్పుడు సన్యాసి ఆశ్రమానికి వెళ్ళటానికి మనకు వయసు ఒక అరవయో డెబ్బయో అనుకుందాం.
అవును
అరవై ఏళ్ళు వచ్చిందో డెబ్బై ఏళ్ళు వచ్చిందో ఆశ్రమానికి వెళ్ళిపోతారు.
అవును,
ఆడికి వచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అప్పుడు ఎవరు చూస్తారనే చూడటం కూడా సమస్యే కదా.
అదే కదా, అది కూడా ఉంది. కానీ సన్యాస జీవనం అనేది అనారోగ్య సమస్యలకు అతను ఏమీ కలత చెందడు. ఒక నిర్ణయం తీసుకున్నాక ఆయన ఏ విధంగా అయినా కానీ దాన్ని స్వీకరిస్తాడు.
మరి ఆశ్రమాలకు వెళ్ళామనుకోండి, అక్కడ చూడాలిగా, చూసేవాళ్ళు ఉంటారా అసలు? సపోజు
మామూలుగా ఇప్పుడు వాళ్ళు ఎవరు ఉండరు, సన్యాసి ఎవరి మీద ఆధారపడి ఉండదు. ఆహా, భగవంతుని మీదనే ఆధారం, విశ్వాసం. అసలు సన్యాసి జీవనం అంటేనే ఒకరి మీద ఆధారపడి ఉండదు.
ఇప్పుడు ఇలాంటి ఆశ్రమాలకండి కొంతమంది వచ్చి చేరుతున్నారు, మేము సన్యాసం తీసుకుంటామని. ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఇలాంటి ఆశ్రమాలకు ఫండింగ్ ఇచ్చి చేసుకుంటే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు.
మరి సృష్టి కార్యం కూడా అవుతుంది కదా, సృష్టి కార్యం కూడా ఉండాలి కదా. గృహస్థు కావాల్సింది వాస్తవంగా గృహస్థు అయ్యి ఆ ఆశ్రమవాసం అన్ని బాధ్యతలను నెరవేర్చిన తర్వాత
అదే అయిపోయి ఆ వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోయి ఆ వెళ్ళే బదులు ఒక మంచి ఆధ్యాత్మిక సంస్థల్లోకి వెళ్ళిపోవటం వల్ల వాళ్ళు ముక్తి వైపు వెళ్తారు కదా.
వెళ్తారు వెళ్తారు ప్రయోజనం ఉంటుంది. ప్రయోజనం అంటే వృద్ధాశ్రమాలు పెడుతుండ్రు ఇప్పుడు గవర్నమెంట్ కూడా పెడితే మంచిదే, పెడుతుండ్రు కూడా కొన్ని కొన్ని
పోనీ అలే వృద్ధాశ్రమాల్లో ఆధ్యాత్మిక ప్రవచనాలు కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటే కొంత ఉపయోగపడుతుంది.
ఉన్నాయి. ఉన్నా కానీ వాళ్ళ భావజాలం కూడా ఉండాలి, ఆధ్యాత్మికం వైపు దృష్టి మరల్చాలి, అట్లా ఉండాలి కదా. జన్మతా కొన్ని ఆ భక్తి భావజాలం ఉండాలి కదా, అందరికీ ఉండదు.
కానీ సాధారణ వృద్ధాశ్రమాలు అనుకుంటేనేమో నానాజాతి సమితి అంటాము. అంటే అందరు అన్ని రకాల వాళ్ళు అక్కడ ఉంటారు. క్రిస్టియన్స్ ఉండొచ్చు, కమ్యూనిస్టులు ఉండొచ్చు. ప్రవచనాలు ఇవ్వాలంటే కష్టమైపోద్ది.
అవును,
పర్టికులర్గా ఒక ఆశ్రమంలో పెట్టుకుని ఆ భావజాలం ఉన్న వాళ్ళంతా ఆశ్రమానికి వచ్చేట్టుగా ఉంటే వీళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తుంటే బాగుంటుంది కదా.
అదే అదే కరెక్టే. కానీ ఇప్పుడు వృద్ధాశ్రమాలు ఉన్నటువంటి వాళ్ళంతా ఆధ్యాత్మికం చొరవ చూపాలనేటువంటి భావన కూడా అందరికీ ఉండదు. అందరి అది పూర్వజన్మనే, అది అందరికీ ఉండదు, అందరికీ రాదు. మామూలుగా వాళ్ళు వృద్ధాశ్రమాలకు ఎందుకు పోతుండ్రు? కొందరు ఉన్నటువంటి వాళ్ళు ఏది పిల్లలతో ఏమీ విభేదం లేనటువంటి వారు, అటువంటి వారు కూడా అంటే ఒక కాలక్షేపం దొరుకుతుంది అక్కడ, సమవయస్కులు ఉంటారు, ఆ విధంగా వినేవారు ఉంటారు. ఇప్పుడు మనం పిల్లలతోనుంటే వినేవారు ఉండరు, ఎవరి డ్యూటీస్ వాళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ సమవయస్కులు ఉంటారు కాబట్టి మన అనుభవాలు వారు చెప్పుకోవచ్చు. ఈ కాలక్షేపం లోకాభిరామాయణం గురించే ఉన్నది కానీ ఆధ్యాత్మిక విషయాలు సాధన వృద్ధాశ్రమాల్లో ఏమి ఉండదు, ఉండదు ఉండదు.
అదే
అది చొరవ చూపడం అది చాలా తక్కువ మందే ఉంటుంది.
ఇప్పుడు సాధారణంగా మీ ఆశ్రమాలకు వచ్చిన వాళ్ళకండి కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారా? మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, అసలు ఎందుకు ఇటువైపు వచ్చారు, ఇట్లాంటివి ఏమైనా జరుగుతూ ఉంటుందండి వేరే ఆశ్రమాల్లో కానీ మీ ఆశ్రమంలో కానీ?
చేస్తాం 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 చేస్తాం. ఎందుకంటే కుటుంబాన్ని ఏదో విస్మరించి రావడం అది ఇదని అలో చేయం.
అది చేయం. అతను మరి పిల్లలు ఏదైతే వివాహాలు ఇత్యాది అన్నీ వాళ్ళ బాధ్యతలు అయిపోయినాకనే వస్తుండా, ఇవన్నీ చూస్తాం. చూసిన తర్వాతనే అనుమతించడమే ఉంటుంది. లేకపోతే విస్మరించి రావడం అనేది అది శాస్త్ర విరుద్ధం, సరి అయింది కాదు. గృహస్థు
మరి వాళ్ళు ఏం చేయాలండి? ఇంట్లో సరిగ్గా చూడట్లేదు. సపోజ్ భార్య పోరు పడలేక కొంత భర్తలు విడాకులకి వెళ్ళిపోతున్నారు.
అదే అదే
కొంతమంది ఏంటంటే మనమే సన్యాస ఆశ్రమానికి వెళ్ళిపోదామని ఆ టైప్లోనే యుక్త వయసులోనే అటువైపు వెళ్ళిపోతున్నారు.
అచ్చా, వివాహం చేసుకోకుండానా?
చేసుకున్న తర్వాత కూడా వదిలేసేసి ఈ పోరు పడలేము, అమ్మాయి లీగల్ ఇష్యూస్ వచ్చింది, చాలా కేసులు వస్తూ ఉంటాయి.
ఆహా, అవునవును.
లీగల్ ఇష్యూస్ వచ్చేసి మనం వేరే పెళ్లి చేసుకుంటాక చేసుకునే వద్దు, విడాకులు ఇవ్వదు ఈవిడ, లేదా అదే సమస్య అబ్బాయికి ఎదురవ్వచ్చు. ఈ పరిస్థితిలో ఏమైంది పాలు బాగు తెలియక ఈ ఆశ్రమాల్లో గుర్తురావు అతనికి, ఏకంగా ప్రాణత్యాగమే చేసుకుందాం అనుకునే పరిస్థితి వస్తుంది.
అచ్చా అచ్చా.
అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇక వాళ్ళు రారు కూడా, ఆశ్రమానికి రారు. ఆశ్రమానికి ఎందుకు వస్తారు? వాళ్ళని సౌకర్యాలు ఉండవు కదా. వృద్ధాశ్రమాలు ఏదైనా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు పోయి వృద్ధాశ్రమాలు అటువంటి దానిలో ఉంటారు, అంతేగాని ఆశ్రమాలకి ఎందుకు వస్తారు? ఆశ్రమాలు కేవలం జ్ఞానబోధ సాధన సంబంధించిన విషయాలే ఉంటాయి. ఏదో ఇంట్లో ఫెడపై ఏదో అట్లా అదే వస్తే వారికి
ఈ కుటుంబ సమస్యలకు ప్రధాన కారణం ఏంటంటే నేను అనుకోవటం ఆధ్యాత్మిక విద్య. మీరు అన్నట్టు కింద చెప్పారు కదా, ఆధ్యాత్మిక విద్య లేకపోవడం కూడా కొంత కారణం అవుతుందేమో.
అవును అదే లేక లేకపోవడం లేక పాఠ్యాంశాలలో తొలగించిండ్రు. మనం కొంచెం సెక్యులర్ అని కొంచెం తొలగించిండ్రు, అదొకటి చాలా నాళ్ళ నుంచి అది జరుగుతుంది. అది ఉండాలి ఉండాలి. గురుకులాలు పోయినాయి. అది అప్పుడు ఆ విద్యా విధానం.
అప్పుడు ఏంటంటే మనకి మన పూర్వజన్మలో మా పాపాల వల్లే మనకి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి తెలిసిందనుకోండి వాళ్ళు ఘర్షణ పడరు కదా.
అవునవును అవునవును
మన భర్తను మనమే ఎంచుకుని వచ్చాము, మన భార్యను మనమే ఎంచుకుని మన భార్య వచ్చింది, ఇలాంటి నాలెడ్జ్ లేకపోవడం వల్ల కూడా సమస్యలు ఉంటూ ఉంటాయి కదా.
అదే అదే ఉంటాయి ఉంటాయి ఉంటాయి. అందుకే ఇప్పుడు ఈ రోజులలో ఆధ్యాత్మిక విద్య అనేది తప్పకుండా ఉండాలి, పాఠ్యాంశంలో పెట్టాలి. మన తల్లిదండ్రులు కూడా ఒక రకంగా ఆదర్శంగా ఉండాలి ఉండాలి. వాళ్ళు కూడా భక్తి మార్గము, దేవాలయ సందర్శన, ఏంటిది ఆశ్రమాలు కానీ సత్సంగులు కానీ, వాళ్ళు నిత్యం దైవారాధన, ఏదో ఇష్టదైవం దైవారాధన ఉండాలి ఉండాలి సాధన ఉంటుంది ఉంటుంది.
అదే తీర్థయాత్రలు చేసుకోవటం ఇలా చేసుకుంటూ ఉంటే పిల్లలకి అది అలవాటు అలవాడుతుంది.
మన ఆదర్శం పిల్లలు చూస్తారు చూస్తారు. మన ఆదర్శంతో వాళ్ళు ఒకవేళ సాధనలు లేకపోయినా వారిలో కొన్ని మంచి దివ్య లక్షణాలు వస్తాయి. ఒక క్రమశిక్షణ, పెద్దలను గౌరవించడం అది వస్తుంది. మన ఆదర్శం చూస్తారు. అది కూడా ఒక సెట్ బ్యాక్ ఉన్నది అనుకోవాలి. మనకు పిల్లలతోటి కూడా స్నేహం, వారితోటి ఏది మనం గడపడం, ఇవన్నీ ఉండాలి. ఎవరంతటా వాళ్ళే ఉండడం కూడా సరి అయింది కాదు.
పిల్లలు మన మాట వింటలేదని తల్లిదండ్రులు చెప్తూ ఉంటారండి. ఇప్పుడు వాళ్ళు కూడా వినని పరిస్థితి. వాళ్ళు మేము ఆలోచించేది కరెక్టు, వాళ్ళకి చేదస్తాం ముసలోళ్ళది అనే భావన పిల్లలకు ఉంటుంది.
అవును, అదే అదే.
ఇది ఎట్లా?
అంటే అది చిన్న వయసు నుంచే వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి. టెన్త్ అయిన తర్వాత వాళ్ళకి శిక్షణ ఇవ్వలేము.
ఇవ్వలేము. ఎందుకంటే వాళ్ళు ఒక ఇండివిజువాలిటీ వస్తుంది వస్తుంది అంతా మనకు టెన్త్ లోపే
అంటే గురుకులాల్లో చదువుకుంటే ఇట్లాంటి పరిస్థితి వచ్చే ఉండదేమో. గురుకుల విద్య అనేది అవసరం అంటారు అప్పుడు.
గురుకుల విద్య అవసరం. అది ఆధ్యాత్మిక విలువలతో ఉన్న విద్య కూడా ఉండాలి. ఉంటేనే బాగుంటుంది. అప్పుడే కొంచెం మనకి సమాజం బాగుపడుతుంది. లేకపోతే ఇంకా ఎక్కువ అరాచకం, దౌర్జన్యం ఇవన్నీ ఏర్పడతాయి ఏర్పడతాయి మనకు రాను రాను ఒక రకంగా ప్రతి ఇంటిలో సంఘర్షణలు ఎక్కువవుతాయి సంఘర్షణలు ఎక్కువైతాయి.
అదే.
ఇప్పుడు ఆత్మహత్య కూడా చాలామంది చేసుకుంటున్నారు. ఎందుకంటే చాలా ఇప్పటి యూత్ ఒక రకంగా సున్నిత స్వభావాలు అయినరు. వారికి విచక్షణ లేక, ఆలోచించే ఓపిక లేక, మనోదృఢత లేక, ఇవన్నీ సైకలాజికల్ డిజార్డర్స్ బాగున్నాయి బాగున్నాయి ఇంటింటికి రాను రాను నేను అనుకుంటా ఓ టెన్ ట్వంటీ పర్సెంట్ సూసైడల్ డెత్సే ఉంటాయి అనిపిస్తున్నది.
ఓకే.
రాను రాను వాళ్ళు ఎంత ఎక్కువ ఉన్నది.
ముందు ముందు కూడా ఈ ప్రమాదం ఎక్కువగా ఉందంటారు.
చిన్న విషయాలకే ఇప్పుడు అతను కోరుకునే విధంగా సపోజు వివాహ విషయంలోనే జరగకపోతే సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉన్నది. ఒక సెల్ ఫోన్ కొనియకపోతేనే సూసైడ్ చేసుకుంటున్నారు. అట్లా ఆ పరిస్థితి వచ్చేసింది.
అంటే పెళ్ళికి ముందు అదే పరిస్థితి ఉంది, పెళ్లి తర్వాత కూడా అదే పరిస్థితి వస్తుంది.
అదే పరిస్థితి ఉన్నది ఉన్నది అందుకను కొంత సాధన అవసరం. ధ్యానం ధ్యానం మంచిది, అది సేఫ్గా ఉంటుంది. ధ్యానం చేయాలి. అన్ని ధ్యానాలు కూడా ఒక రకంగా ఇప్పుడు ఎన్నో బ్యానర్స్ పెట్టిండ్రు ధ్యాన కేంద్రాలు, అది కొంత ఇస్తుంది ఉపశమనం.
అంటే ఇప్పుడు ఈ ధ్యాన కేంద్రాల్లో కూడానండి కొంతమంది ఏంటంటే ఇప్పుడు బ్రహ్మకుమారిస్ అని ఒక సంస్థ వచ్చింది, వాళ్ళు చెప్పే పద్ధతి ఒకలాగా ఉంటుంది.
అవును
అలాగే ఇంకొకళ్ళు ఏమో ఆనాపాన సతి అంటారు, అది చేస్తే ఇదే కరెక్ట్ అని చెప్తారు.
అవునవును.
ఇంకొకళ్ళు ఏమో ఇంకో రకంగా చెప్తారు. ఏది కరెక్టు ఎలా తెలుసుకోవటం, ఏది చేస్తే మనకు అసలైన మోక్షం కలుగుతుంది.
అందుకే ఇప్పుడు పతంజలి మహర్షి చెప్పిండు కదా, వారు ఈశ్వరీయ శక్తిపై ధ్యానం చేయడమే మంచిది.
మళ్ళీ ఈశ్వరీయ శక్తి అని బ్రహ్మకుమారిస్ గుర్తొస్తుంది నాకు,
ఇరవై అంటే ఆ ఈశ్వరీయ శక్తి అంటే ఆవి అట్లా కాదు, భగవంతుడు అని శక్తి మీద ధ్యానం చేయడం, ఆ విధంగా చేస్తేనే మంచిది మంచిది మనకు ఆ భగవంతుని లక్షణాలు వచ్చే అవకాశం ఉంటాయి, వస్తుంది.
భగవంతుడిని ధ్యానం చేస్తే మంచిది, మన పోలు మనలో పరిపూర్ణత వస్తుంది, అషడ్ వర్గాలను జయిస్తాం.
అన్నీ అన్నీ చాలా వరకు వారి వారి సాధన బట్టి, అందుకునే విధానం బట్టి, వారి యొక్క దాని పట్టుదల ఇవన్నీ ఉంటాయి ఉంటాయి దాంతో వస్తుంది వస్తుంది ఒక రకంగా కొంత వైరాగ్యం. వైరాగ్యం అని అంటే ఏదో వదిలిపెట్టడమే కాదు, దాంతోనే అటాచ్మెంట్ తగ్గుతుంది తగ్గుతుంది
అందుకే అంటారు చేసుకున్న వాళ్ళు చేసుకున్నంత మహాదేవాన్ని, ఎంత సాధన చేస్తే అంత ఫలితం ఉంటుంది.
అంతే అంతే ఉంటుంది అంతే ఉంటుంది అంతే ఉంటుంది.
Thank you గురుగారు, నమస్తే అండి.
అది.